ఈ రాత్రికాల సమయం ముందు కొద్ది నిమిషాలు ప్రభువా, అయ్యా మీ పిల్లలతో కలిసి మా జీవితాల్లో నెమ్మది లేక, సమాధానం లేక ప్రతి చిన్న విషయానికి భయపడుతూ జీవిస్తూ ఉన్నాము నాయనా. అయా యోబు భక్తుడు చెప్తూ ఉన్నాడు, ఏది వచ్చినను నేను బహు అటువంటి భయంకరమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు ప్రభువా. ప్రతి చిన్న విషయానికి భయపడుతూ ఉన్నారు. కానీ నీవు మాకిస్తున్నటువంటి వాగ్దానము, పర్వతములు తొలగినను మెట్టలు దద్దరిల్లునను నా కృప నిన్ను విడిచిపెట్టిపోదని, తోడుగా ఉండగా మాకే కష్టము రాదు, ఏ బాధ రాదు నా ప్రభువా. ఉన్నామని ఆశతో మేము జీవించే భాగ్యమును దయచేయండి. గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించండి. ఈరోజు ప్రార్థనలో పాల్గొనని బిడ్డలందరినీ దర్శించండి. ఎవరు ఏ బలహీనత ఉన్నారో, ఎవరు ఏ బాధలతో ఉన్నారో, ఎవరైనా తండ్రి ఇబ్బందులు కలిగి జీవిస్తూ ఉన్నారో ప్రతి బిడ్డపై కూడా మీ కటాక్షము నుంచి మంచి ఈవులను ప్రభువా నీ పిల్లలకు మీరు దయచేయమని, నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్లింపజేస్తానన్న దేవుడవు కనుక వారు చేస్తున్న ప్రార్థనకు ప్రతి